పవన్ కళ్యాణ్ జనసేన వీర మహిళల గురించి తప్పుగా మాట్లాడితే చూస్తూ ఊరుకోమని ఆ పార్టీ నేత ఉషాకిరణ్ హెచ్చరించారు. సీతమ్మపేటలోని జనసేన పార్టీ కార్యాలయంలో వీర మహిళలు media సమావేశం నిర్వహించారు. గతంలో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న రోజా ఆడుదాం ఆంధ్ర పేరుతో నూట ఇరవై ఐదు కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారని ఆరోపించారు. ఋషికొండకు పెట్టిన ఖర్చుతో ఎన్నో గ్రామాలకి మంచినీరు ఇవ్వొచ్చన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాట పేరు చెప్పి ఉమ్మడి విశాఖ జిల్లాలో నాలుగు వేల కిలోమీటర్ల సీసీ రోడ్ను అభివృద్ధి చేశారన్నారు.
మా కళ్యాణ్ గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఈరోజు రోజా అసలు ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్టే. కానీ ఈరోజు ఒక జన సైనికుల గురించి ఆవిడ కూలీలు జన సైనికులు అన్నారు. కానీ కూలీలు తప్పు మాట అంటే ఖచ్చితంగా కాదు. కానీ సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా కూలీగా జన సైనికులు జెండా పట్టుకొని ఈరోజు నించున్నారు, జనసేన పార్టీలో తిరుగుతున్నారు అని చెప్పి అంటున్న ఈ రోజమ్మకు ఒకసారి మరొకసారి అడుగుతున్నాం, అదే జెండా ద్వారా నూట యాభై ఒక్క సీట్లున్న మీరు ఈరోజు పదకొండు సీట్లతో ఉన్నారు. అదే జెండా వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి ప్రజా శ్రేయస్సు కోసం ముందుకు నించున్నాం. అదే జెండా ద్వారా ఈరోజు జనసేన పార్టీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లో అలానే జాతీయ రాజకీయాల్లో ఆ జెండా మనుగడ ద్వారా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని వస్తున్నాం. ఈరోజు నువ్వా రోజా మాట్లాడుతున్నావు, జెండాలు మార్చే నువ్వు ఈరోజు మా జనసేనకుల గురించి జనసేన జెండా గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజు మీ అన్న జగ్గుబాయ్ అన్న ఏదైతే చెప్పారో అది ఈ రోజుకి మీరు పాటించుకుంటూ ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగా ప్యాకేజ్ ఇస్తారని ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. నిజంగా మీరు ప్యాకేజీలు తీసుకొని ఆ రోజు ఈ రోజు ఎప్పుడూ కూడా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టే ఆ మాటను మర్చిపోలేకపోతున్నారు. ఇందాక మా సోదరిమణి చెప్పినట్టు మీరు చేస్తున్న ప్రతి ఒక్కటి కూడా, అలానే ఓటమి గురించి మాట్లాడింది ఆవిడ. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది తర్వాత ఏదైతే పోటీ చేసినప్పుడు ఆవిడ కూడా ఎక్కడ ఒక్క ప్లేస్లో అయితే ఆవిడ పోటీ చేయలేదండి. నగర్లో ఒకసారి, చంద్రగిరిలో ఒకసారి మారుతూ మళ్ళీ వచ్చి జెండా మార్చి ఆవిడ గెలవడం జరిగింది. సో నువ్వు ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడ నించోవాలి, ఎక్కడ నెగ్గాలి అని మాట్లాడుతున్నావు. సో రోజాకు మరొకసారి తెలియజేస్తున్నాం, జనసేన పార్టీ గురించి కానీ జన సైనికుల గురించి కానీ వీర మహిళల గురించి కూడా కనీసం నువ్వు మాటలే కాదు ఆలోచించే కూడా చెయ్యకు రోజా. అలానే మరొకసారి ఋషికొండ విషయానికి వస్తే ఈరోజు మనం అంతా ఏదైతే మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎస్టిమేషన్ వేస్తే ఆరు వందల కోట్ల వరకు వీళ్ళు వ్యత్య దాని గురించి ఖర్చు పెట్టినట్టు, అలానే సంవత్సరానికి కోటిన్నర రూపాయలు దాన్ని మెయింటెనెన్స్ చేయడానికి అవుతుందని తెలియచేశారు. ఎలక్ట్రిసిటీ ఏది కలుపుకోకుండా. ఇంకొక మాట ఆవిడ మాట్లాడింది, వాళ్ళు కట్టిన కోట కట ఐదు వందలు వంద రూపాయలు టికెట్లు పెట్టి ప్రజలకు చూపించాలంట.